ఇంగ్లాండ్ దేశం లండన్ నగరంలో ఉన్నాము మన ఎదురు జాన్ వెస్లీ గారి చేపలు ఉంది సో జాన్ వెస్లీ చేపలు ఎదురుగా ఒక బరియల్ గ్రౌండ్ ఉంది ఈ బరియల్ గ్రౌండ్ లో చూడొచ్చు చాలా సమాధులు ఉన్నాయి కానీ ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా ఈ పేరు క్రైస్తవ ప్రపంచ చరిత్రలో తెలియని వాళ్ళు లేరు అంటే అతిశయోక్తి ఏమాత్రం లేదు జాన్ బన్ పదహారు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో థర్టీ ఫస్ట్ ఆగస్ట్ అరవై సంవత్సరాల వయసులో చనిపోయాడు ఆయన జీవించింది అరవై సంవత్సరాలు మాత్రమే కానీ ఈరోజు కూడా అతని జీవితం గురించి విన్నవాళ్ళు ఆయన రాసిన పుస్తకాలు చదివిన వాళ్ళు ఇంకా రక్షణ పొందుతూ ఉన్నారు యాత్రుకుని ప్రయాణం అనే ఫేమస్ బుక్ అనేది ఆయన చేత రచింపబడింది ఈయన జీవితంలో ఒకసారి మనం ఆలోచన చేస్తే సువార్త ప్రకటిస్తున్నందుకు ఈయన తీసుకెళ్లి చెరసాలలో వేశారు జైల్లో వేశారు కదా అని ఖాళీగా కూర్చోలేదు ఆ రోజుల్లోనే దేవుడు ఆయనకి ఇచ్చిన ఆలోచనను బట్టి పరిశుద్ధాత్మ నడిపింపు చేత ఓ పుస్తకం రాశారు దాని పేరే యాత్రికుని ప్రయాణం ఈ బుక్లో ఏముంటుంది అని అంటే ఒక వ్యక్తి జీవితంలో ఎలాంటి శోధనలు గుండా వెళ్తాడు సైతానుడు ఒక వ్యక్తిని ఎలా శోధిస్తాడనే విషయాలు చాలా క్లియర్గా రాశాడు నీకు తెలుసా బైబిల్ తర్వాత ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయే పుస్తకం ఏదన్నా ఉంది అంటే అది ఈ జాన్ బన్యన్ రాసిన యాత్రికుని ప్రయాణమే అన్ని భాషల్లో అది ముద్రించబడుతూ ఉంటుంది వీడియో రూపంలో కూడా అందుబాటులో ఉంది యూట్యూబ్లో ఫ్రీగా కూడా చూడవచ్చు సో ఆయన జీవించిన కాలం అరవయ్యే కానీ ఆయన చనిపోయి ఇప్పటికీ వందల సంవత్సరాలు అవుతున్నా కూడా ఎంత బాగా ఆయన జీవితం ప్రభావితంగా ఉందో మనం చూడొచ్చు సో ఇది ఆయన సమాధి ఇక్కడ వీళ్ళు చాలా భద్రంగా మరణమా నీ ములెక్కడ ఓ మృత్యువా నీ విజయమెక్కడా